సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Singer Kalpana గారు నిన్న ఆత్మహత్య యత్నం చేయడం మనం చూసాం. ఇప్పుడు హాస్పిటల్ ఆమె దాదాపు కోలుకుంటున్నారు. డాక్టర్లు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆమె నిలకడగానే ఉంది ఆరోగ్య పరిస్థితి అని చెప్పేశారు. అయితే మా ఆత్మహత్య యత్నం పైన ఇప్పుడు కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి సార్. అంటే పోలీసులు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఆమె రెండవ భర్త ఇన్వాల్వ్మెంట్ ఉందేమో అని చెప్పేసి అతన్ని కూడా అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. అండ్ హాస్పిటల్ బెడ్ మీద కోలుకున్న తను కూడా చెప్పినట్టుగా, అంటే ఇంకో రీజన్ చెప్పింది, తన కూతురు వల్లే ఇటువంటి ప్రయత్నం చేశాను, హైదరాబాద్ రమ్మంటే రాలేదు, అందుకే నిద్ర మాత్రలు మింగానని చెప్పేసి ఆమె చెప్పినట్టుగా కూడా వార్తలు ప్రచారం అయితే జరుగుతున్నాయి సార్. అసలు ఏం జరిగింది కల్పన గారి విషయంలో, మరి మీరేం చెప్తారు?
అంటే కుటుంబపరమైనటువంటి విషయాలు 100 ఉంటాయండి. ప్రొఫెషన్కి సంబంధించిన ప్రెజర్స్ చాలా ఉంటాయి. ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ ముందుకు వెళ్ళటానికి వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండాలి ఇంట్లో. ఆ సపోర్ట్ సిస్టమ్ ఎక్కడో ల్యాప్స్ అయింది. ఆ ల్యాప్స్ అవ్వటం వలన తనే ఇన్ని ప్రెజర్స్ హ్యాండిల్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఒక డిప్రెషన్ మొదలవుతుంది. ఆ డిప్రెషన్ మొదలైనప్పుడు తన వాళ్ళు అనుకున్న వాళ్ళు తన వైపు నిలబడటం లేదు అనిపించినప్పుడు ఇలాంటి ధోరణిలోకి వెళ్తారు. అలాంటి సందర్భం వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి, లేదు ఆవిడ తన అనుకున్నటువంటి ఆవిడ కడుపున పుట్టినటువంటి పిల్లల నుంచి కూడా ఎదురై ఉండొచ్చు. ఏదైనా కారణం కావచ్చు. అది ఒకటే కారణం అని ఆవిడ చెప్పినంత మాత్రాన అదొకటే కారణం అయి ఉండదు, ఇంకా 100 కారణాలు ఉంటాయి. అలా ఇవన్నిటికీ తోడు, అంటే ఇవన్నీ రన్ అవుతూ ఉండగా బ్రెయిన్లో నాకు సపోర్టుగా నువ్వు నిలబడతావా అంటే నో అని అవతల నుంచి చెప్పినప్పుడు అది ట్రిగ్గర్ అవుతుంది. అది ట్రిగ్గర్ అవటం ట్రిగ్గర్ పాయింట్ మాత్రమే అది. కానీ మందుగుండు సామాగ్రి ఆల్రెడీ ఉంది అక్కడ. ఆ ఉన్నటువంటి మందుగుండు సామాగ్రి అక్కడ చేరటానికి దోహదపడిన వాళ్ళందరూ చాలామంది ఉంటారు. అమ్మాయి రాలేదు అనేది ఒకటే ఇష్యూ కాదు, అది ట్రిగ్గర్ అయింది అంతవరకు. అది ఆవిడ ఓపెన్ డైలాగ్ అయి ఉంటే అయి ఉండొచ్చు కాక, కానీ ఒక సపోర్ట్ సిస్టమ్ మిస్ అయింది ఆవిడ జీవితంలో. ఆవిడ వైవాహిక జీవితం సక్రమంగా జరగలేదు. ఆవిడ పాడొద్దన్నారు, ఆయన నేను పాడతాను అంది, అక్కడి నుంచి రిజెక్ట్ అయ్యారు. ఎవరి జీవితాల్లోకి వాళ్ళు వచ్చారు. ఇతను రెండో భర్త, మొదటి భర్త వాళ్ళు అసలు విడిపోయి ఉన్నారా, విడాకులు తీసుకున్నారా, ఇలా 100 చర్చలు జరుగుతున్నాయి బయట. ఈ 100 చర్చలు పర్సనల్ ఏరియాలోకి వెళ్ళి జరుగుతున్నవే. ఈ ప్రెజర్ ఉంది ఆవిడకి. అలాగే ఆవిడ మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవటానికి ముందు ఆవిడ మీద పర్సనల్ క్యారెక్టర్ అసోసియేషన్ లాంటి ప్రోగ్రామ్స్ కూడా జరిగినాయి మీడియాలో.
ఏదో ఎఫ్ఐఆర్స్ అంటగడుతూ వార్తా కథనాలు రాయటం అనే పని కూడా జరిగింది. ఇవన్నీ తన మీద ప్రభావం చూపించినాయి. ఏదేమైనప్పటికీ ఒక మనిషి తనను తానుగా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అంటే కంపార్ట్మెంటాలిటీ అనేటువంటి ఒక పదం ప్రస్తుతం ఉనికిలోకి వచ్చింది. కంపార్ట్మెంటాలిటీ అనగా మెంటాలిటీ అంటే ఒక వైఖరి, లేకపోతే ఒక ప్రదర్శించేటువంటి వాళ్ళ వాళ్ళ ప్రవర్తన. ఇది కంపార్ట్మెంట్గా మారిపోయింది. కంపార్ట్మెంట్గా అంటే నాకు నేనే అనుకోవడమే కంపార్ట్మెంటాలిటీ. నేను అంతే, నాకు ఈ పక్కన ఎవరు లేరు, ఆ పక్కన ఎవరు లేరు, ముందు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు, నాకు నేనే అని ప్రతి ఒక్కరిని ఈ కంపార్ట్మెంటాలిటీ అనేది ఎక్కిస్తోంది మార్కెట్ ఎకానమీ. ఎక్కించటం వలన నా జీవితం నాదే అని పిల్లలు అనుకుంటున్నారు, మీ జీవితం మీదే అనుకోండి అని తల్లిదండ్రులకు చెప్తున్నారు. ఎవడి బాధలు వాడు పడుతున్నాడు, ఎవడి బాధలు ఎవరితోనూ షేర్ చేసుకోవట్లేదు. ఒక ఫేక్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటున్నారు ఎవరికి వాళ్ళు. ఆ ఫేక్ ఐడెంటిటీలో ఉండిపోయి వాస్తవాలు చెప్పడానికి ఇష్టపడటం లేదు, వాస్తవాలు వినటానికి ఎవడూ సిద్ధంగా లేడు అనిపించటం వలన వాస్తవాలు చెప్పడం లేదు. ఇది కూడా మార్కెట్ ఎకానమీ క్రియేట్ చేసినటువంటి వాల్యూనే. ఈ విలువలు వ్యక్తిత్వాలను ఛిద్రం చేసి మనుషుల్ని కంపార్ట్మెంట్లుగా మార్చేసిన తర్వాత ఆత్మహత్యలు అన్ని సెక్టార్లలోనూ పెరుగుతున్నాయి. ఇది ఒక ఫినామినాగా జరుగుతుంది. ఇదేదో కల్పన గారి కేసు మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక ఆత్మహత్యలు మౌనంగా జరిగిపోతున్నాయి. ఈవిడ నోన్ ఫేస్ కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. అన్నోన్ ఫేసెస్ చాలా వెళ్ళిపోతున్నాయి అకౌంట్లో, బయటకు తెలియట్లా. విద్యార్థులు, తల్లిదండ్రులు, యూత్, ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, రకరకాల ప్రెజర్సు, ఫేక్ ఐడెంటిటీస్తో లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని ఫేక్ అనేది విపరీతం అయిపోయింది ఇప్పుడు, అన్ని విధాలుగా ఫేకే. అంటే వీళ్ళు ప్రజెంట్ చేసేటువంటి బ్యాంక్ స్టేట్మెంట్స్ ఫేక్, వీళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఫేక్, ఫేకుల మీద బతుకుతోంది ప్రపంచం. ఈ ఫేక్ ఐడెంటిటీ క్రియేషన్ ప్రోగ్రాము బయటికి చెప్పుకోలేని పరిస్థితి, వీటన్నిటిలోనూ సఫకేషన్లో ఉంది ప్రపంచం. ఈ సఫకేషన్ వలన ఈ కంపార్ట్మెంటాలిటీ అనేది జోడింపై చాలామంది నిశ్శబ్దంగా చచ్చిపోతున్నారు. ఇది ఒక ఫినామినా. అంటే దీన్ని అడ్రస్ చేస్తూ ఏ రాజకీయ పార్టీ కూడా మాట్లాడటం లేదు. ఎవరు విచిత్రమైన రాజకీయాలు మాట్లాడుతున్నారు, ప్రపంచానికి సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడుతున్నారు. ప్రజా సంఘాలు కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకోవట్లా. ఆత్మహత్యలు పెరుగుతున్నాయి భారతదేశంలో అనేది ఇంటర్నేషనల్ సర్వే ఉంది.
దాన్ని ఆధారం చేసుకుని ఆవిడ ఆలోచించడం లేదు విషయాలు. ఇండివిజువల్ కేసులు తీసుకుని మాట్లాడుతున్నారు. ఈవిడికి ఆవిడ భర్త వదిలేశాడు, ఇంకొక భర్తతో ఉంది, ఈ భర్త కూడా కాదన్నాడు, కూతురు రానుంది, ఇవి కాదు కారణాలు. ఆ కూతురు రాకపోవడానికి, మొగుడుతో ఉండలేకపోవడానికి, ఈవిడ కెరియర్ పరమైనటువంటి ప్రెజర్స్ ఫేస్ చేయటానికి, అసలు జీవితం ఏమిటి అనేటువంటి ఒక అగమ్య గోచరం అవటానికి, వీటన్నిటికీ సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. అందుకని ఇది అంత ఈజీగా తీసుకోవాల్సినటువంటి కేసు అయితే కాదు. కొంచెం ఇలాంటి సందర్భంలోనైనా ప్రపంచం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఓ డైలాగ్ కావాలి ఇప్పుడు ప్రపంచానికి. ఆ డైలాగు ఈ ఇన్సిడెంట్ నుంచి నడపగలిగితే బాగానే ఉంటుంది. కానీ అలా చేయాలని అనుకోవడం లేదు. మళ్ళీ దీన్ని కూడా కంపార్ట్మెంట్గా మార్చి ఈ కంపార్ట్మెంట్ వరకే మాట్లాడుకోండి అని చెప్తున్నారు. కల్పన అనేది ఒక కంపార్ట్మెంట్, ఆ కేసు గురించి మాట్లాడుకుందాం, ఆవిడకి ఎన్ని ఇల్లీగల్ వ్యవహారాలు ఉన్నాయి, ఇది చర్చ. దీని మీదే ప్రపంచం మాట్లాడుకునేలాగా వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు. ఆ డ్రైవ్లో ఎక్కువ న్యూస్ నడుస్తుంది, సర్క్యులేట్ అవుతుంది. సో ఇదంతా కూడా అంటే జీవితాలు వర్చువల్ అయిపోయిన తర్వాత ఇలాంటి దరిద్రాలన్నీ సంప్రాప్తిస్తున్నాయి. అలా కల్పన గారి సూసైడ్ దీనికి సంబంధించి ఆవిడకి రకరకాల సమస్యలు ఉండొచ్చు, కానీ ఆవిడ గతంలో కూడా ఒకసారి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారనేది ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వార్త. అంటే పిల్లల్ని పెంచాలి, ఆదాయం లేదు, ఎలా అనేటువంటి ఒక క్రైసిస్లో తను చనిపోవాలనుకుంది. నిజానికి అది సౌండ్ డెసిషన్ కాదు. ఎందుకంటే పిల్లల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఉన్నప్పుడు భారం తన మీద వేసుకుని ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బాధ్యత నుంచి తప్పుకోవడంగా చూడాలి ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటి మార్గాన్ని ఎన్నుకోవటం. అలాంటి సమయంలో చిత్రగారు ఆవిడకి ధైర్యం చెప్పి ముందుకు నడిపించారు అని చెప్తున్నారు. అలాంటి ఒక సమస్య మళ్ళీ ఉత్పన్నమై ఉండొచ్చు ఆవిడ జీవితంలో. ఉత్పన్నమైనప్పుడు ఆ రోజున ఆవిడ నిలబడినట్టుగా ఇప్పుడు ఒక సపోర్ట్ ఉండింటే ఆవిడ డెఫినెట్గా ఆ నిర్ణయం తీసుకునేది కాదు. ఏం కాదు, నువ్వు you can handle, నువ్వు చేయగలవు, నువ్వు నీ వల్ల అవుతుంది, కావాలంటే ఏదన్నా అరాకొరా సాయం చేస్తాం మేము, నడు, ఏం కాదు అని చెప్పేవాళ్ళు ఒకళ్ళు కావాలి. జనరల్గా ఆత్మహత్యలు ఎక్కడ జరుగుతాయంటే ఈ తన క్లోజ్ అనుకున్న వాళ్ళు ఇన్ టైంలో అటెండ్ కావటం లేదు అనేది వాళ్ళు అనుభూతి చెందినప్పుడు ఇక చాలు జీవితం అనుకుంటారు. అలా జీవితానికి రాజీనామా చేస్తారు. ఇదే అలాంటిదే. ఈవిడ దగ్గర ఆల్రెడీ ఒక రిజిగ్నేషన్ లెటర్ ఉంది. ఆవిడ గతంలో ఒకసారి ప్రదర్శించే ప్రయత్నం చేస్తే చిత్రగారు అడ్డుకున్నారు. ఈసారి ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేసింది మళ్ళీ. ఈసారి అడ్డుకోవడానికి ఎవరు లేక అది జరిగింది. రెండోది, 2 రోజుల క్రితం అంటున్నారు. 2 days అయితే ఆవిడ ఉండేది కాదు.
ఆవిడ 2 రోజుల నుంచి డిప్రెషన్లో ఉండి బయటికి రాలేదు. ఈ బయటికి రాకపోవడం అనేది నోటీస్ చేశారు. ఆవిడ టాబ్లెట్లు అంతకు ముందు ఎప్పుడైనా వేసుకుని ఉండొచ్చు, ఓ గంట ముందు వేసుకుని ఉండొచ్చు, 2 గంటల ముందు వేసుకుని ఉండొచ్చు, అది డాక్టర్లు చెప్తారు. 2 రోజుల క్రితం వేసేసుకుని ఆవిడ పడుకుని ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు, ఈ రోజున కోలుకునే కండిషన్లో ఉండేది కాదు ఆవిడ. అయితే ఆ క్రైసిస్లో ఆవిడ క్యారీ అవుతోంది చాలా రోజులుగా అనేది అర్థం కావాలి. దీనికి ఎవరైనా కారణం కావచ్చు. ఆత్మహత్యలన్నీ హత్యలే, ఎవరో ఒకరు కారణం అవుతారు దీనికి. ఆ రీజన్ ఎవరు అనేది కనిపెట్టి వాళ్ళ మీద కేసు బుక్ చేసే స్ట్రక్చర్ ఉందా లేదా అనేది ఒకటి వెరిఫై చేసుకోవాలి. ఖచ్చితంగా అలాంటి మెకానిజం ఒకటి, లీగల్ మెకానిజం కావాల్సిన అవసరం అయితే ఉంది. ఆ మెకానిజం తీసుకొస్తారా లేదా అనేది వేరే గొడవ. కానీ కల్పన గారు అంటే ఇంకొక చర్చ జరుగుతోంది, ప్రొఫెషనల్గా వీళ్ళ జీవితాలు అంత సౌండ్గా లేవు అంటే పరభాషా గాయని మనులు, గాయకులు, నటులు వచ్చేసిన తర్వాత లోకల్ టాలెంట్కి అవకాశాలు దొరకడం లేదు, అలా వాళ్ళు ప్రొఫెషనల్ వాక్యూమ్లో ఉన్నారు. మనం అనుకుంటున్నటువంటి అందమైన జీవితాలు కాదు వాళ్ళవి. ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే అంటున్నారు. కానీ ఆవిడ ఈ మధ్య రీసెంట్గా మను గారితో ఒక ప్రోగ్రామ్ చేసినట్టుగా ఎవిడెన్స్ ఉంది. అంటే కొంత ఆర్థికంగా వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అంటే సింగర్గా స్టూడియోకి వెళ్ళి 4 సినిమా పాటలు పాడి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినటువంటి దశ ఒకటి నడిచింది సింగర్లకి. అది లేనప్పుడు ఆల్టర్నేటివ్ ఏమిటనేది ఆలోచించుకుంటారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కెరియర్ ప్రారంభించినప్పుడు ఆయన మద్రాస్లో ఫ్యామిలీ పెట్టినప్పుడు సినిమాలో పాటలు పాడేవాడు, కానీ అన్ని పెద్ద అవకాశాలు ఉండేవి కాదు. లేనప్పుడు ఏం చేసేవాడు ఆయన? మద్రాస్లో ఉండటం కోసం కచేరీలు చేసేవాడు. ఏది వినాయక చవితి పందిళ్లలోనూ ఎక్కడ పడితే అక్కడ కచేరీలు చేసేవాడు. ఆయన కచేరీల కోసం ఒక ఆర్కెస్ట్రా అవసరం కాబట్టి కొంతమందిని పోషించేవాడు ఆయన. ఈ కచేరీలో వచ్చిన డబ్బులతో ఆయన ఫ్యామిలీని పోషించుకుంటూ వీళ్ళని పోషించుకుంటూ తను సస్టైన్ అయ్యాడు. యుద్ధమే. ఆయన దగ్గర ఆర్కెస్ట్రాలో పనిచేసిన వాడే ఇళయరాజా. బాలసుబ్రహ్మణ్యం గారు జీవితాన్ని ఇచ్చిన మనిషి ఇళయరాజా. ఈయనే తీసుకెళ్ళి జీకే వెంకటేష్ దగ్గర పెట్టాడు ఈయన. అక్కడి నుంచి ఆయన జీవితం ఇంకోలా వెళ్ళింది. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు అదే జరుగుతోంది. వీళ్ళకి సినిమా అవకాశాలు తగ్గినప్పుడు ఏదైనా ఛానల్లో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, లేకపోతే హోస్ట్ చేస్తున్నారు, అవి డబ్బింగ్ కూడా చెప్తోంది. అనేక రకాలుగా విస్తృత అయిపోయింది. బోల్డు ప్రయత్నం చేస్తే అనేక అవకాశాలు దొరుకుతున్నాయి. అంటే మార్కెట్ ఎకానమీ పని చేసేవాడికి పని ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. అంటే ఆకలి రాజ్యం రోజుల్లాగా పని దొరకని పరిస్థితి లేదు.
మ్యాన్ పవర్ అవసరం ఉంది ఇప్పుడు. ఇదివరకట్లాగా నో వేకెన్సీ బోర్డులు లేవు. మాకు ఈ పని చేసేవాళ్ళు కావాలి అనే బోర్డులు పెడుతున్నారు ఫరమ్స్ ముందు. అలాగే వీళ్ళకు కూడా మెయిన్ స్ట్రీమ్ సినిమా గానం మాత్రమే కాదు, అనేక విచిత్ర గానాలు చాలా ఉన్నాయి. ఆనంద్ గారు సినిమా కెరియర్ అద్భుతంగా లేదు అనుకున్నప్పుడు ఆయన ఈవెంట్స్లోకి, అలాగే ఈ భక్తి పాటల రికార్డింగ్స్కి ఆయన తన్ని తాను ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా అవకాశాలు తగ్గాయి కదా ఒక దశలో. తగ్గిపోయిన తర్వాత ఆయన కూడా రకరకాల టీవీ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేసి కథ నడిపించాడు కదా ముందుకి. అలా ఆల్టర్నేటివ్ వెన్నుకుని వెళ్ళిపోవటమే. ఏ ప్రొఫెషన్కి అయినా ఇలాగే నడవదు. ఘంటసాల గారి రోజుల్లో లాగా ఇప్పుడు సింగర్స్కి లేదు అంటే అలాగా అప్పుడు అదే అంతవరకే. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఇప్పుడు ప్రతి చోట పోటీ పెరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి గాయని గాయకులే ఎక్కువైపోయారంటే పరభాషల నుంచి పట్టుకొస్తున్నారు అనేది ఒక ఎలిగేషన్ చేస్తున్నారు. కల్పన అకౌంట్లో వేసి వస్తారు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి పక్క భాషల్లో పాడుతున్నారు కదా పాడండి, ప్రయత్నం చేయండి. మార్కెట్ ఎక్స్పాన్షన్, మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఎవరి యుద్ధం వాళ్ళే చేయాలి. ఇది పరుగు పందెం వ్యవస్థ. పరుగు ఆపితే చచ్చిపోతాం అనుకున్నప్పుడు పరిగెట్టడమే మీరు చేయాల్సిన పని. అందుకని ఇది ఈ గైడెన్స్లో ఎక్కడో ఆవిడకి ప్రాపర్ ఇది జరగల. ప్రధానంగా ఆవిడ లోన్లీనెస్ ఫీల్ అవుతోంది. ఆ లోన్లీనెస్కి కారణం ఎవరు అనేది రకరకాల వ్యక్తులు కావచ్చు. ఆవిడ ఫైనల్గా చెప్పిన పేరు అయి ఉండకపోవచ్చు, అది ట్రిగ్గర్ అయ్యే పాయింట్ మాత్రమే. అలా అనగానే పేలటానికి సిద్ధంగా ఉంది ఆవిడ. ఆ మాట అనకుండా నేను వస్తాను, నేను చూసుకుంటాను అని ఉంటే అది ట్రిగ్గర్ అయ్యేది కాదు. ఆవిడ ఆ కండిషన్లో ఉందని అవతల వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. నార్మల్గా అనేస్తున్నాను అనేసి ఉండొచ్చు ఆ మాట అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి క్రిమినల్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు జనాలు, అది కూడా తప్పే. అందుకని ఈవిడ ఒక నిరాదరణకి గురైనటువంటి ఒక సందర్భం ఏదో ఆవిడ జీవితంలో ఉంది. ఇప్పుడైనా చేయవలసిన పని ఏంటంటే, సింగర్ కమ్యూనిటీ ఒకటి ఉంది, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు ఇప్పుడు మైకుల ముందుకు వచ్చి. ఈ మాట్లాడుతున్న బాధ్యతతోనే ఆవిడ జీవితాన్ని నిర్మించడానికి తమ వంతు ఏం చేయగలం అనేది వీళ్ళందరూ సపోర్ట్గా నిలబడగలిగితే ఆవిడ నిలబడుతుంది జీవితంలో. నిలబడిన తర్వాత ఈ సపోర్ట్ సిస్టమ్ ఎప్పుడూ ఉంటుంది. మేమందరం మీతోనే ఉంటాం, మీకోసమే ఉంటాం, మీరు ఏ సమస్య అయినా మాతో షేర్ చేసుకోవచ్చు, మేము వింటాం. మేము మీరు సమస్యలు తీర్చడం అక్కర్లేదు, వినగలిగితే చాలు.